Hi friends, welcome back. ఫిషింగ్కి వచ్చినాను. సో FEEDER FISHING గుచ్చాలు రెండు ఆడదాము, చూద్దాం FISHES పడతాయి లేదో. పిండి వచ్చి మొన్న నైట్ కలిపి పెట్టినాను. చలికాలం కదా, కొద్దిగా FISHES పడతాయి లేదో అని స్మెల్ వస్తుందని వన్ డే బిఫోరే కట్టి పెట్టినా కలిపి పెట్టినాను. हाय दोस्तों, welcome back to our channel. So आज FEEDER FISHING के लिए आया, देखेंगे मछली लगता है कि नहीं की। तो बैठ आके एक दिन पहले ही मिला के रख दिया। तो ठंडा है ना मौसम, मछली पकड़ता है कि नहीं कि मालूम नहीं, देखेंगे। वीडियो पूरा तय किए। చూడండి బయట మన ఛానల్లో ఉంది కదా బయట, అదే బయట సేమ్, ఏం మార్పులు చేర్పులు లేవు, same bait twenty four hours ముందే కలిపెట్టినాను. देखो भाई बाइट हमारे चैनल में है ना, जाके देख सकते, वही बाइट है, कोई चेंजेस कुछ नहीं, सेम बाइट वही बाइट से पकड़ा हूँ।
తెగిపోదా
ఓయమ్మ ఇట్లా పోయింది అది.
రాంజీ నచ్చిండు తెగిపోద్దారా మీది కదా.
వాయమ్మ
యాదో
ఛాన్సేపే పడింది అటైతే.
మళ్ళీ అయ్యాలంటే
అంటే డబ్బా తిరిగింది, నేను ఉందో లేదో అని
ఓ దాన్ని పట్టుకోండి.
ఓసారి చాలాసేపే డబ్బా తిరిగి డబ్బా తిరిగి ఛాన్స్ చికెన్ పెట్టింది, అన్నిటికీ అన్నిటికీ పెట్టింది, అన్నిటికీ పెట్టింది.
చికెన్ తెచ్చుకోపో.
ఆ చికెన్ తీసుకురా.
పోయి ఇద్దే
లేదు లేదు వస్తుంది వస్తుంది, పోయిలే పోయిలే లూజ్ ఆడి. చాలాసేపు డబ్బా తిరిగేమి, నేను ఏమంటే పడిందో లేదో అనుకో మీకు వదిలేదు. ఆ డబ్బా అట్టే తిరిగా, తిరిగితే సిగ్గితే లేదు, రెడ్ లైట్ పడుతుంది.
అందుకోసం ఐదేళ్ళ పడేది.
చాలాసేపు పడేది ఆ డబ్బా తిరిగి కూడా చాలాసేపు. నేను ఏమో పట్టించుకోలేదు, తిరిగిందే ఆగిందా పర్లేదేమో అనుకుంటే. ఏ ఉంటుంది ముక్కలు కేజీ వరకు ఉంటుంది.
అందుకే చెప్పుకుంటుంది.
ఎక్కువ ఉంది. ఇట్లా పడితే డబ్బా తిరిగింది, అది తిరిగి కూడా నువ్వు రాకముందే తిరిగింది డబ్బా. నేను ఉందో లేదో
చేతులు చేతులు గాలాలు గాలాలు గుచ్చుకుంటాయి.
దూరం దూరం దూరం, గాలాలు గుచ్చుకుంటే దూరం ఉండు, దూరం గాలాలు గుచ్చుకుంటే దానికి, అందుకని దాని
పట్టుకోరా చేపని తినకరాని కొండ.
లేదు లేదు లేదు, ముక్కు పడింది కాబట్టి ఆడిపోలేదు.
రెండేళ్ళ కిందట దీనికంటే ఐదారన్నా పడతాను.
ఏమని పడిస్తావు?
అడగదా డబ్బా తిరిగే కానీ నేను ఉన్నదో లేదో అనుకుంటే
బయట ఇస్తేనే
తిరిగి కూడా పదహైదు నిమిషాలే.
తీసేయాలి, లేదంటే అన్నిటికీ చుట్టేస్తుంది అట్లా.
చిన్నది రోప్ పడింది. చూడండి ఫ్రెండ్స్, డబ్బా అయితే తిరిగింది. అన్న తీస్తా అన్నాడు, ఫుల్గా తిరిగింది. ఇంక నేను అన్న తీస్తా అన్నాడు, స్లోగా నేను వీడియో తీస్తున్నాను.
రోపే రోపే రోపో బంగారం
రోపేనా చూడు, అది నెట్ తెచ్చునా చూడు, దగ్గరకు వచ్చినాక చూడు ఒకసారి.
కావాల్సింది చూసినా నేను రోపో బంగారం.
రోపో బంగారా ఉండు, అట్టయితే నెట్ తెస్తా ఉండు. అబ్బా చూడండి ఫ్రెండ్స్, యాదో పడింది. ల్యాండింగ్ నెట్ తీసుకొని పోతాను. ఆడిచ్చి మళ్ళీ మిస్ అయినాయి.
కేజీ కేజీన్నర ఉంటుందేమో.
స్లోగా ఆడి, స్లోగా ఆడి. చూసినావా రోపేనా? ఇడుసు ఇడుసు. ఏ ఏమంత స్పీడ్ పోయేది, ఈడ కొడితే ఆడదేలే కదా నాది.
బంగారు అనుకుంటా.
ఉండు స్లోగా. ఓ చాలా స్పీడ్గా ఉంది. నువ్వు ఆడి రెండు నిమిషాలు ఆడి.
నిన్ను ఆడిస్తున్నానులే.
లే చాలా స్పీడ్గా ఉంది అది. ఇందా బంగారేలే, బంగారు బంగారు.
రోపు రోపు కాదు రోపు
ఇడుసు ఇడుసు, ఆడి ఆడి ఆడి.
ఆడిస్తానులే.
నువ్వు ఇది పట్టుకొని లేకుండా నేను లాగుతున్నా. వస్తుందా? ఉందే కొండి ఆడబడింది కనపడలే.
పైన పడింది దీనికి, పైన కానీ పడింది వస్తుంది
లేదు లేదు లేదు, వద్దు వద్దు, ఆడి ఆడి ఆడి.
బంగారు
బంగారు అదే చెప్తే కదా కనపడింది. అమ్మ
కేజీ ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతేనే ఫుల్ పవర్ఫుల్. కేజీ పైన ఉందినా.
ఉబ్బుతుంది అట్లే.
ఇగ్గుతా ఇదైతేనే ఇగ్గేది, వేరేది ఇగ్గదు. అబ్బా.